Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. What an empty plate of food should symbolize. ఇది క్వశ్చన్ మార్క్లో ఉండాలి. What an empty plate of food, ఖాళీగా ఉన్నటువంటి ఒక భోజనపు ప్లేటు ఏం సూచించాలి? వాట్ అంటే ఏమి, an empty plate of food ఖాళీగా ఉన్నటువంటి భోజనపు ప్లేట్ లేదా భోజనపు పళ్ళెం. ప్లేట్ అంటే పళ్ళెం, ఫుడ్ అంటే భోజనం, ఎంప్టీ అంటే ఖాళీ. What an empty plate of food should symbolize, ఏమి సూచించాలి? సింబలైజ్ అంటే ఇక్కడ సూచించడం అని చెప్పుకోవచ్చు. On September 29 the world observes the International Day of Awareness of Food Loss and Waste. IDAFLW అంటే International Day of Awareness of Food Loss and Waste, which will draw attention to a silent crisis that undermines both food and climate security. On September 29, September 29వ తేదీన, the world observes the International Day of Awareness of Food Loss and Waste. ప్రపంచం ఆహార నష్టం మరియు వృధాపై అవగాహన దినోత్సవం జరుపుకుంటుంది. The world అంటే ప్రపంచం, ఇది సబ్జెక్ట్, అబ్జర్వ్స్ అనేది వెర్బ్, V5లో ఉంది, జరుపుకుంటుంది. ఇక్కడ సబ్జెక్ట్ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది V5లో రావడం జరిగింది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో ఉంది. The world observes, ప్రపంచం జరుపుకుంటుంది, the International Day of Awareness of Food Loss and Waste, ఆహార నష్టం మరియు వృధాపై అవగాహన దినోత్సవం జరుపుకుంటుంది. Which will draw attention to a silent crisis that undermines both food and climate security. ఇది ఆహార భద్రత, వాతావరణ భద్రత రెండింటినీ దెబ్బతీసే నిశ్శబ్ద సంక్షోభంపై దృష్టిని ఆకర్షిస్తుంది. Which will draw attention, ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్.
ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. Which will draw attention అంటే దృష్టిని ఆకర్షిస్తుంది లేదా ఆకట్టుకుంటుంది. ఏది? ఈ ఆహార నష్టం మరియు వృధాపై అవగాహన దినోత్సవం అనేది దృష్టిని ఆకట్టుకుంటుంది. ఇక్కడ ఏదైతే దృష్టిని ఆకట్టుకుంటుందో అదే ఈ International Day of Awareness of Food Loss and Waste అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. టు ఏ సైలెంట్ క్రైసిస్, నిశ్శబ్ద సంక్షోభం, that undermines both food and climate security. అది ఆహార భద్రత, వాతావరణ భద్రత రెండింటిని దెబ్బతీసే నిశ్శబ్ద సంక్షోభంపై దృష్టిని ఆకర్షిస్తుంది. క్రైసిస్ అంటే సంక్షోభం, that undermines అంటే దెబ్బతీస్తుంది. ఇక్కడ దట్ అనేది relative pronoun. That undermines both food and climate security. ఆహార భద్రత, వాతావరణ భద్రత రెండింటిని దెబ్బతీసే నిశ్శబ్ద సంక్షోభంపై దృష్టిని ఆకర్షిస్తుంది. Globally nearly 1/3 of all food produced is either lost or wasted. Globally అంటే ప్రపంచవ్యాప్తంగా, నియర్లీ దాదాపు, 1/3 of all food produced is ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి అయ్యే ఆహారంలో దాదాపు మూడో వంతు is either lost or wasted, కోల్పోతుంది లేదా వృధా అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి అయ్యే ఆహారంలో దాదాపు మూడవ వంతు ఆహారం కోల్పోతుంది లేదా వృధా అవుతుంది. వేస్టెడ్ అంటే వృధా అవడం. 1/3 of all the food produced is either lost or wasted. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్ లో ఉంది. 1/3 of all the food produced అనేది ఆబ్జెక్ట్, ఇది అనేది వెర్బ్, లాస్ట్ లేదా వేస్టెడ్ అనేది V3. మొత్తంగా సెప్టెంబర్ 29న ప్రపంచ ఆహార నష్టం మరియు వృధాపై అవగాహన దినోత్సవం జరుపుకుంటుంది. ఇది ఆహార భద్రత, వాతావరణ భద్రత రెండింటినీ దెబ్బతీసే నిశ్శబ్ద సంక్షోభంపై దృష్టిని ఆకర్షిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి అయ్యే ఆహారంలో దాదాపు మూడవ వంతు కోల్పోతుంది లేదా వృధా అవుతుంది. 1/3 of all food produced, మూడో వంతు ఉత్పత్తి అయ్యే ఆహారంలో, గ్లోబల్లీ అంటే ప్రపంచవ్యాప్తంగా. As one of the world's largest food producers, India is not immune to this challenge, facing substantial post harvest across multiple sectors. As one of the world's largest food producers, ప్రపంచంలో అతిపెద్ద ఆహార ఉత్పత్తిదారులలో ఒకరైనటువంటి భారతదేశం, యాజ్ అంటే కారణంగా, వన్ ఆఫ్ the world's largest food producers, ప్రపంచంలో అతిపెద్ద ఆహార ఉత్పత్తిదారుల్లో భారతదేశం ఒకటైన కారణంగా India is not immune to this challenge. భారతదేశం కూడా ఈ సవాలుకు మినహాయింపు కాదు. India is not, India is not భారతదేశం కాదు, ఇమ్యూన్ మినహాయింపు కాదు, టు this challenge ఈ సవాలుకు భారతదేశం కూడా మినహాయింపు కాదు. ఇక్కడ ఇమ్యూన్ అంటే దాని ప్రభావానికి దూరంగా ఉన్నటువంటి, లోను కానీ. సాధారణంగా ఇమ్యూన్ అంటే రోగనిరోధక శక్తి అనుకుంటాం, కానీ ఇక్కడ ఇంకొక అర్థం ఉంటుంది, దాని ప్రభావానికి దూరంగా ఉన్నటువంటి. India is not immune to this challenge అంటే భారతదేశం కూడా ఈ సవాలుకు మినహాయింపు కాదు, అంటే ప్రభావానికి లోనవుతుంది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. Facing substantial post harvest losses across multiple sectors. పంట తర్వాత జరిగే భారీ నష్టాలను పలు రంగాల్లో ఎదుర్కొంటుంది. ఫేసింగ్ ఎదుర్కొంటూ, substantial post harvest losses, substantial అంటే భారీ లేదా గణనీయంగా, పోస్ట్ హార్వెస్ట్ లాసెస్ పంట తర్వాత జరిగే భారీ నష్టాలు, అక్రాస్ మల్టిపుల్ సెక్టార్స్ పలు రంగాల్లో ఎదుర్కొంటుంది. ప్రపంచంలో అతిపెద్ద ఆహార ఉత్పత్తిదారుల్లో ఒకటైన భారతదేశం కూడా ఈ సవాలుకు మినహాయింపు కాదు. పంట తర్వాత జరిగే భారీ నష్టాలను పలు రంగాల్లో ఎదుర్కొంటుంది. A study in 2022 by NABARD Consultancy Services, a subsidiary of the National Bank for Agriculture and Rural Development, commissioned by the Ministry of Food Processing Industries, showed that such losses remain alarmingly high throughout the agricultural spectrum. A study అంటే ఒక అధ్యయనం, ఇన్ 2022 2022లో ఒక అధ్యయనం, by NABARD Consultancy Services, a subsidiary of the National Bank for Agricultural and Rural Development. National Bank for Agricultural and Rural Development అనుబంధ సంస్థ అయినటువంటి నాబార్డ్ కన్సల్టెన్సీ సర్వీసెస్ చేసిన ఒక అధ్యయనం. ఏది చేసింది? నాబార్డ్ కన్సల్టెన్సీ సర్వీసెస్ చేసినటువంటి అధ్యయనం. ఏ సబ్సిడరీ అంటే ఇది ఒక అనుబంధ సంస్థ of the National Bank for Agricultural and Rural Development, NABARD అనుబంధ సంస్థ అయినటువంటి నాబార్డ్ కన్సల్టెన్సీ సర్వీసెస్ చేసిన ఒక అధ్యయనాన్ని commission by the Ministry of Food Processing Industries showed, food processing industry మంత్రిత్వ శాఖ ఆదేశించింది. కమిషన్ అంటే ఆదేశించడం, బై ఎవరి చేత?
The Ministry of Food Processing Industries, Ministry of Industries మంత్రిత్వ శాఖ ఆదేశించింది. షోడ్ అంటే తెలిపింది, దట్ అని, such losses remain alarmingly high throughout the agricultural spectrum. ఈ నష్టాలు వ్యవసాయ రంగం అంతటా ఆందోళనకర స్థాయిలో ఉన్నాయని చెప్పింది. సచ్ లాసెస్ అటువంటి నష్టాలు, రిమైన్ అలార్మింగ్లీ హై ఆందోళనకరమైనటువంటి స్థాయిలో ఉన్నాయని, రిమైన్ అంటే ఉండడం, అలార్మింగ్లీ హై ఆందోళనకరమైనటువంటి స్థాయిలో ఉన్నాయని, throughout the agricultural spectrum వ్యవసాయ రంగం అంతటా, త్రూ అవుట్ అంటే అంతటా, the agricultural spectrum వ్యవసాయ రంగం అంతటా. మొత్తంగా ప్రపంచంలో అతిపెద్ద ఆహార ఉత్పత్తిదారులో ఒకటైన భారతదేశం కూడా ఈ సవాలుకు మినహాయింపు కాదు. పంట తర్వాత జరిగే భారీ నష్టాలను పలు రంగాల్లో ఎదుర్కొంటుంది. National Bank for Agricultural and Rural Development అనుబంధ సంస్థ అయినటువంటి నాబార్డ్ కన్సల్టెన్సీ సర్వీసెస్ 2022లో చేసిన ఒక అధ్యయనాన్ని ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ మంత్రిత్వ శాఖ ఆదేశించింది. అందులో ఈ నష్టాలు వ్యవసాయ రంగం అంతటా ఆందోళనకరమైన స్థాయిలో ఉన్నాయని తేలింది. అలార్మింగ్లీ హై అంటే ఆందోళనకర స్థాయిలో అధికంగా ఉందని. The economic toll is staggering. ఆర్థిక భారం విపరీతంగా ఉంది. ఎకనామిక్ టోల్ అంటే ఆర్థిక భారం, is staggering అంటే విపరీతంగా ఉంది లేదా భారీగా ఉంది. Post harvest losses are estimated to cost India nearly 1.5 trillion annually, about 3.7% of agricultural GDP. Post harvest losses అంటే పంట తర్వాత జరిగే నష్టాలు, are estimated to cost India nearly 1.5 trillion annually, about 3.7% of agricultural GDP. పంట తర్వాత జరిగే నష్టాలు భారత్కు దాదాపు 1.5 లక్షల కోట్ల వరకు, అంటే వ్యవసాయ జీడిపిలో 3.7% వరకు ఖర్చు పెడుతున్నాయి. ఎస్టిమేటెడ్ టు కాస్ట్ అంటే దాదాపు ఖర్చు పెడుతున్నాయి. ఎస్టిమేటెడ్ అంటే అంచనా వేశారు, టు కాస్ట్ ఖర్చు పెడుతున్నట్టు, ఇండియా భారతదేశం, నియర్లీ దాదాపు, 1.5 ట్రిలియన్ అంటే 1.5 లక్షల కోట్లు, యాన్యువల్లీ సంవత్సరం అంతా, about 3.7% of agricultural GDP వ్యవసాయ జీడిపిలో 3.7%ని ఖర్చు పెడుతున్నట్టుగా. అందుకే ఆర్థిక భారం విపరీతంగా ఉంది. స్టాగరింగ్ అంటే విపరీతంగా. Post harvest losses are estimated అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్ లో ఉంది. పోస్ట్ హార్వెస్ట్ లాసెస్ అనేది ఆబ్జెక్ట్, are అనేది హెల్పింగ్ వర్బ్, ఎస్టిమేటెడ్ అనేది V3. Fruits and vegetables are the most vulnerable.
with losses reaching 10% to 15%, while even staples such as paddy 4.8% and wheat 4.2%. Fruits and vegetables are the most vulnerable. పండ్లు మరియు కూరగాయలు అత్యంత దుర్లభంగా ఉన్నాయి. మోస్ట్ వల్నరబుల్ అంటే ఇక్కడ దుర్లభమైనటువంటి పరిస్థితి, అంటే మంచి స్థితిలో లేవు. ఫ్రూట్స్ అంటే పండ్లు, అండ్ మరియు వెజిటబుల్స్ కూరగాయలు, are the most vulnerable, ఇవి అత్యంత దుర్లభంగా ఉన్నాయి. With losses reaching 10% to 15%, వీటిలో 10 నుంచి 15 వరకు నష్టపోతాయి. వీటిలో 10 నుంచి 15% వరకు నష్టపోతాయి. వైల్ అదే సమయంలో even staples such as paddy and wheat, అలాగే బియ్యం, గోధుమలు లాంటి ప్రధాన ఆహార ధాన్యాలు కూడా గణనీయంగా వృధా అవుతున్నాయి. ఈవెన్ స్టేపుల్స్ ప్రధాన ఆహార ధాన్యాలు, ఇక్కడ స్టేపుల్స్ అంటే ప్రధాన ఆహార ధాన్యాలు, సచ్ యాజ్ వంటివి, ప్యాడీ బియ్యం 4.8% అండ్ మరియు వీట్ 4.2%, గోధుమలు 4.2 లాంటి ప్రధాన ఆహార ధాన్యాలు కూడా గణనీయంగా వృధా అవుతున్నాయి. Experience significant wastage. Significant wastage అంటే ప్రధానంగా వృధా అవుతున్నాయి. ఎక్స్పీరియన్స్ సిగ్నిఫికెంట్ వేస్టేజ్ అంటే బియ్యం 4.8%, గోధుమలు 4.2% లాంటి ప్రధాన ఆహార ధాన్యాలు కూడా గణనీయంగా వృధా అవుతున్నాయి. ఎక్స్పీరియన్స్ సిగ్నిఫికెంట్ వేస్టేజ్ అంటే అవి ప్రధానంగా వృధా అవుతున్నాయి. అవి వృధా అవడం అది అనుభవంలోకి వస్తుంది అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. Each ton of food lost represents not only forgone nutrition but also wasted water, energy and labour at a time when ecosystems are under pressure and the climate crisis is deepening. Each ton of food lost represents, ప్రతి టన్ను ఆహారం కోల్పోవడం రిప్రజెంట్స్ సూచిస్తుంది, not only forgone nutrition పోషకాహారాన్ని కోల్పోవడమే కాదు, not only కేవలం కాదు, ఫర్గాన్ న్యూట్రిషన్ పోషకాహారాన్ని కోల్పోవడం, ఫర్గాన్ అంటే కోల్పోవడం, బట్ ఆల్సో అలాగే వేస్టెడ్ వాటర్ నీరు, ఎనర్జీ శక్తి, అండ్ మరియు లేబర్ కార్మిక శ్రమ అన్నీ వృధా అవుతాయి. At a time when ecosystems are under pressure and the climate crisis is deepening. ఈ క్రమంలోనే పర్యావరణ వ్యవస్థలు ఒత్తిడికి గురవుతున్నాయి, వాతావరణ సంక్షోభత మరింత తీవ్రమవుతుంది. ఎట్ ఏ టైం అదే సమయంలో, when ecosystems are under pressure పర్యావరణ వ్యవస్థలు ఒత్తిడికి గురైనప్పుడు, ఎకోసిస్టమ్స్ అంటే పర్యావరణ వ్యవస్థలు, ఆర్ అండర్ ప్రెషర్ ఒత్తిడికి గురైనప్పుడు, అండ్ మరియు the climate crisis is deepening వాతావరణ సంక్షోభం మరింత తీవ్రమవుతుంది. క్రైసిస్ అంటే సంక్షోభం, is deepening మరింత తీవ్రమవుతుంది. Scale to India's vast production volumes, these percentages amount to millions of tons of food lost every year with serious consequences for farmer incomes, national food availability, environmental sustainability and climate stability. Scale to India's vast production volumes, భారతదేశపు విస్తృత ఉత్పత్తి పరిమాణాలను దృష్టిలో ఉంచుకుంటే, వాస్ట్ ప్రొడక్షన్ వాల్యూమ్స్ అంటే విస్తృత ఉత్పత్తి పరిమాణాలు, స్కేల్ టు ఇండియా భారతదేశం దృష్టిలో ఉంచుకుంటే, ఇండియా భారతదేశం యొక్క వాస్ట్ ప్రొడక్షన్ వాల్యూమ్స్ అంటే విస్తృత ఉత్పత్తి పరిమాణాలను, స్కేల్డ్ అంటే దృష్టిలో ఉంచుకుంటే, these percentages ఈ శాతాలు, amount to millions of tons of food lost every year ఈ శాతాలు ప్రతి ఏడాది లక్షల టన్నుల ఆహారం కోల్పోవడాన్ని సూచిస్తాయి. These percentages amount to millions of tons of food lost every year ప్రతి ఏడాది లక్షల టన్నుల ఆహారం కోల్పోవడం. మిలియన్స్ ఆఫ్ టన్స్ అంటే లక్షల టన్నుల ఆహారం, ఆఫ్ ఫుడ్ లాస్ట్ ఆహారం కోల్పోవడం, ఎవ్రీ ఇయర్ ప్రతి ఏడాది. These percentages amount అంటే ఈ శాతాలు సూచిస్తాయి, with serious consequences for farmer incomes, national food availability, environmental sustainability and climate stability. ఇది రైతుల ఆదాయం, జాతీయ ఆహార లభ్యత, పర్యావరణ స్థిరత్వం, వాతావరణ స్థిరత్వం అన్నింటిపైన తీవ్ర ప్రభావం చూపుతుంది. విత్ సీరియస్ కాన్సిక్వెన్సెస్ తీవ్రమైనటువంటి పరిణామాలతో, సీరియస్ అంటే తీవ్రమైనటువంటి, కాన్సిక్వెన్సెస్ అంటే పరిణామాలు, ఫర్ ఫార్మర్ ఇన్కమ్స్ రైతుల ఆదాయంపై, నేషనల్ ఫుడ్ అవైలబిలిటీ జాతీయ ఆహార లభ్యత, ఎన్వైరన్మెంట్ సస్టైనబిలిటీ పర్యావరణ స్థిరత్వం అండ్ క్లైమేట్ స్టెబిలిటీ వాతావరణ స్థిరత్వం అన్నింటిపైన తీవ్రమైనటువంటి ప్రభావం చూపుతుంది. ఇలా వృధా అయ్యే కొద్దీ. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.